Hi, hello, welcome to my channel. Mee Madhuri. Hope you are all doing good and staying safe. ఈరోజు సండే స్పెషల్ ఏంటో చెప్పుకొని చూద్దాం. ఛానల్లో అయితే mutton biryani recipe. నాకైతే chicken biryani కంటే mutton biryani చాలా బాగుంటుంది, చాలా బాగా చేస్తుంది అక్క. దమ్ స్టైల్లో కాదు, నార్మల్ స్టైలే. అండ్ నేను ఈ మధ్య, మీరు ఎవరన్నా నెల్లూరులో ఉండే వాళ్ళైతే, నేను ఈ మధ్య బిస్ట్రోలో ట్రై చేశాను mutton biryani. ఇంతకుముందు కూడా ట్రై చేశాను, బట్ అంతగా నచ్చలేదు. But this time mutton biryani తిన్నాను. నార్మల్గా నాకు దమ్ స్టైల్ అనేది పెద్దగా నచ్చదు, కానీ బిస్ట్రోలో mutton biryani తిన్నాను. వావ్ అనాల్సిందే, లొట్టలు వేసుకొని తినాల్సిందే మీరు. ఖచ్చితంగా నెల్లూరులో పీపుల్ అయితే బిస్ట్రోలో mutton biryani ట్రై చేసి కింద కమెంట్ సెక్షన్లో పింగ్ చేయడం మర్చిపోకండి. అండ్ సరే మరి mutton biryani recipe చూసేద్దామా? Let's get started then. Tada!
ముందుగా మంచిగా మటన్ తెచ్చుకున్నాం కదా, మటన్ నీట్గా వాష్ చేసి పెట్టేసుకోండి. ఎందుకంటే మటన్ మంచిగా వాష్ చేసుకోవాలి, లేదు అంటే మటన్లో కొంచెం హెయిర్ పార్టికల్స్ అనేవి ఉంటాయి కదా, అవి నీట్గా చూసుకొని వాష్ చేసుకోండి. చికెన్కి అయితే మనం మ్యారినేట్ చేసుకుంటే సరిపోతుంది, మటన్కి అలా కాదు కాబట్టి కుక్కర్లో తీసుకొని కొంచెం సేపు కుక్ చేసుకునేదానికని చెప్పి ఇవంతా సాల్ట్ బే బేసిక్ వేసుకుంటారు కదా, salt, chilli powder, turmeric is optional, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. అండ్ నెక్స్ట్ ఏంటంటే Biryani స్పైసెస్ ఉంటాయి కదా, ఈ బే లీఫ్ అంటే ఏమంటారు, Biryani ఆకు, Biryani ఆకు, జాపత్రి సంథింగ్, అవి టూ త్రీ వేసేసుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ వేస్తున్నాను బాగా కుక్ కుక్ అవ్వడానికి. మంచిగా కలిపేసుకోండి బాగా మొత్తం. దీంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ ఏం అవసరం ఉండదు, ఎందుకంటే మనం డైరెక్ట్గా బిర్యానీలో వేసుకుంటున్నాం కాబట్టి దీంట్లో ఏం యూజ్ ఉండదు. మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇది రాగా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, ఇంకా కుక్ చేస్తే ఇంకా ఎంత బాగుంటుందో. మేము షాప్ నుంచే షాప్ నుంచి డైరెక్ట్గా వెళ్ళి తెచ్చుకోము, కొంచెం తెలిసిన వాళ్ళ దగ్గర తెప్పించుకుంటాము. ఆయన మంచిగా తీసుకొని వచ్చేస్తారు మాకు. అండ్ నీట్గా లిడ్ అంటే డైరెక్ట్గా క్లోజ్ చేయకుండా కొంచెం ఒక సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఆవిరికి ఉడకబెడతారంటారు కదా, అలా ఉడకబెట్టేసి తర్వాత విజిల్ పెట్టేసేయండి. మీకు మటన్ కొంచెం ముదురుగా ఉంది అనుకుంటే లైట్గా సోడా ఉప్పు వేసుకోండి, లేదు అంటే అవసరం ఏమి ఉండదు. ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేదాకా తర్వాత చూసుకోండి, చెక్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ బిర్యానీలో కూడా మనకి కుక్ అవుతుంది కాబట్టి. సో టమాటోస్, ఆనియన్స్, చిల్లీస్ అన్నీ సైడ్ నీట్గా పీల్ చేసేసుకొని సైడ్ పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇది మా బేసిక్ Biryani దబర, Biryani ప్యాన్ అనమాట. మంచిగా కింద అడుగంటే వరకు ఆయిల్ పోసుకోవాలి. బేసిక్గా ఏ డిషెస్కైనా ఆయిల్ మంచిగా పడితే ఆ రుచి అదిరిపోయే టేస్ట్ వస్తుంది. కాబట్టి Biryani కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాము. Biryani దినుసులు ఇంకా మామూలుగా లేని వాళ్ళు డైరెక్ట్గా చేసుకోవాలంటే ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ ప్యాకెట్ తెచ్చేసుకొని వేసుకోండి. మేమైతే బల్క్గా స్టోర్ చేసి పెట్టుకొని ఉంటాం. ఈ సినమాన్, బే లీఫ్, అవి స్టార్ అనీస్ అవన్నీ ఉంటాయి కదా, అవి వేసేసుకొని నెక్స్ట్ ఆనియన్స్ అన్నీ అంటే క్యూబ్స్గా కాకుండా ఓన్లీ స్లైసెస్గా, ఈ డెకరేషన్ కానీ చేస్తారు కదా, అలా స్లైసెస్గా అన్నీ తీసేసుకొని నీట్గా చాప్ చేసేసుకోండి. చాప్ చేసుకొని పెట్టుకోండి. మనకు అక్కడ ఆయిల్ హీట్ అయ్యి మనం ఇవన్నీ వేసేసుకున్నాం కదా Biryani దినుసులు. తర్వాత ఇంకా ఈ ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ చూసారు కదా, ఇక్కడ ఇలా వేసేసుకొని బాగా కలిపెట్టేసుకోవాలి. సో ఆనియన్స్ వాటి పాటికి అవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ లోపల మనం టమాటోస్ చాప్ చేసుకొని సైడ్ పెట్టేసుకుందాము. చూడండి, ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్కి వచ్చాయి. ఇంకా బ్రౌన్గా వస్తే Biryani ఇంకొంచెం కలర్ వస్తుంది. సాల్ట్ ఇక్కడే వేసేసుకుంటున్నాం, లేదు తర్వాత అన్నా వేసుకోవచ్చు. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే ఆనియన్స్ బాగా కుక్ అవుతాయి అన్నమాట. అందుకని ఇది చూడండి, ఇక్కడ మటన్ విజిల్ స్టీమ్ పోయింది. సో ఓపెన్ చేసి చెక్ చేస్తున్నాము. మంచిగా ఉడికేసింది మటన్. అబ్బా, నాకైతే నార్మల్గా జస్ట్ కుక్ చేసుకొని అలా తినేయడమే మంచిగా ఇష్టం అనమాట, బాగుంటుంది. ఇలా మనం మీకు అలా చాక్ గుచ్చి అర్థం కాకపోతే ఇలా చూస్తే మీకు అర్థమైపోతుంది మంచి కుక్ అయిందా లేదా అనేది. చూడండి, బాగా లేయర్స్ లేయర్స్గా కనిపిస్తుంది కదా. సో ఈ ఆనియన్స్ అయితే మనకు కావాల్సిన కలర్ వచ్చేసింది. ఇందాకటి మీద కొంచెం బ్లాకిష్ బ్రౌన్ లాగా వచ్చేసింది కాబట్టి మనకి ఇంకా టమాటోస్ యాడ్ చేసుకునే టైం వచ్చేసింది. సో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటో స్లైసెస్ అన్నీ వేసేసుకొని మంచిగా మళ్ళీ కలిపెట్టేసుకుందాం. మంచిగా మన ఈ టమాటోస్లో ఉండే నీరే సరిపోతుంది, నీట్గా కుక్ అవుతుంది. ఏంటి ఇంత బ్లాకిష్ బ్రౌన్గా వేయించారనుకోకండి, కలర్ కోసం మేము బిర్యానీలో కలర్ బాగా లైక్ చేస్తాం. సో మీకు అంత కలర్ వద్దు అనుకుంటే మీరు కొంచెం ఆనియన్స్ తక్కువ కలర్ ఫ్రై అయ్యేలా చూసుకోండి, అంతేను. నెక్స్ట్ నేను ginger garlic paste clip miss అయ్యాను, సో మీకు చూపిస్తున్నాను. ఫ్రెష్గా వేసుకొని వేసుకుంటే మంచిగా ఉంటుంది టేస్ట్. లేదు అంటే మీ దగ్గర స్టాక్ ఉండేది వేసుకోవచ్చు, కానీ షాప్స్లో దొరికే ప్యాకెట్స్ మాత్రం వేసుకోవద్దు, టేస్ట్ చాలా మారిపోతుంది. దాంట్లో ప్రిజర్వేటివ్స్ కూడా యాడ్ చేస్తారు కాబట్టి పెద్దగా ఏం బాగుండదు. ఓకేగా ఎమర్జెన్సీకి చేసుకోవడం అంతే కానీ.
నెక్స్ట్ ఈ Biryani రైస్, బాస్మతి రైస్ తీసుకొని మంచిగా వాష్ చేసుకొని అవి పక్కన పె-, సోక్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. సో మనం కుక్ చేసుకున్నాం కదా, కుక్ చేసుకున్న మటన్ని నీట్గా వాటర్ లేకుండా జస్ట్ పీసెస్ వరకే అనమాట. నీట్గా వాటర్ మళ్ళీ యాడ్ చేసుకుంటాం. దీంట్లో ఆల్రెడీ మనం విజిల్ పెట్టాం కాబట్టి ఆ సాల్ట్ అంతా బాగానే ఎక్కేసి ఉంటుంది పీస్కి బాగా మంచిగా. దీంట్లో ఇప్పుడు ఈ గార్లిక్, జింజర్ గార్లిక్ అంతా వేసున్నాం కాబట్టి ఆ, దీనికి అంటూ మంచిగా ఫ్రై అవ్వడానికని వాటర్ లేకుండా ఫస్ట్ వాటర్ పోసేస్తే ఏంటంటే ఆ, మీకు చప్పగా అయినట్లు వచ్చేస్తుంది. సో ఫస్టే వాటర్ పోయకూడదు ఎప్పుడైనా. పీసెస్ యాడ్ చేసుకొని మంచిగా కలిపెట్టేసుకొని ఈ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అట్లే సైడ్ పెట్టేసుకోండి నీట్గా. ఈ పీసెస్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మంచిగా ఇలా కింద అడుగంటిద్ది మీకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నప్పుడు ఖచ్చితంగా అడుగంటుతుంది. ఈ మటన్ వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం లిక్విడ్ కంటెంట్ అనేది ఉంటది కాబట్టి దాంతోనే మీకు కుక్ అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. అయ్యో మాడిపోయిందని భయపడాల్సిన అవసరం లేదు. అట్లని మీరు హైలో పెట్టేసుకొని మార్చుకొని ఏంటి Biryani ఇలా వచ్చింది అనుకోకండి. <laughs> సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని బాగా కొంచెం మధ్యలో అక్కడే ఉండాలి, పక్కకి వెళ్ళిపోవద్దు. మంచిగా కలిపెట్టుకోండి. సో మింట్ లీవ్స్, మీ దగ్గర కొరియాండర్ ఉన్నా కొరియాండర్ కూడా వేసుకోవచ్చు, మంచి టేస్ట్ వస్తుంది. ఇన్ కేస్ మీకు మింటు కొరియాండర్ వద్దు అనుకుంటే ఎక్సెప్షనల్ అనమాట ఇది. మీకు కావాలంటే వేసుకోండి, వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. లేదు మేము తినము, మాకు ఈ ఆకులు కట్రాలు అంతా నచ్చవు అంటే <laughs> వదిలేసేయండి, ప్రాబ్లం ఏం లేదు. మ్, మంచిగా స్మెల్ వస్తుంది జింజర్ గార్లిక్ పేస్ట్, ఈ మింట్ లీవ్స్ అంతా వేసేసరికి. ఇంకొకసారి కలిపెట్టేసుకుందాం అంతా. ఆ, పొగలు బాగా ఫుల్గా వచ్చేస్తున్నాయి. మ్. ఈ పీస్ ఉంటుంది కదా, ఇది మంచిగా కొంచెం కుక్ చేసుకున్న తర్వాత ఇది మీరు రైస్లోకి కర్రీ లాగా కూడా తినేయొచ్చు, చాలా బాగుంటుంది. జస్ట్ బిర్యానీగానే కాదు, డైరెక్ట్గా ఇట్లా తీసేసుకొని ఇంకొంచెం ఒక ten to fifteen minutes cook చేసుకున్న తర్వాత తీసుకెళ్ళి డైరెక్ట్గా తినేస్తే బాగుంటుంది. సో మనమైతే కలిపెట్టేసుకున్నాం నీట్గా. స్మెల్ బాగా వచ్చేస్తుందండి. సో కొంచెం కర్డ్ అనమాట, కొంచెం బాగా కలిపెట్టేసుకున్నాం కదా. కలిపెట్టేసుకున్న తర్వాత కర్డ్ వేసుకుంటే ఏంటంటే, కర్డ్ లేని వాళ్ళు ఇన్ కేస్ లెమన్ యాడ్ చేసుకోవచ్చు, యాడ్ చేసుకోకపోవచ్చు. కర్డ్ వేసుకుంటే ఏంటంటే పీసెస్ ఇంకొంచెం సాఫ్ట్గా ఆ స్పైస్ అనేది వస్తుంది, అందుకోసమనే యాడ్ చేసుకుంటాము. ఇంకా లిడ్ క్లోజ్ చేసేసుకొని సిమ్లోనే ఉంచాలి, ఎక్కడా హైలో పెట్టనే వద్దు, సిమ్లోనే ఉంచి కుక్ చేస్తూ ఉండండి. సో ఇప్పుడు మంచిగా కొంచెం దాంట్లో ఉండే లిక్విడ్ కూడా వచ్చేసింది. బాస్మతి రైస్కి కొంచెం ఇంత మెజర్మెంట్ అండ్ వాటర్ తీసుకుంటాం కదా, వన్ కప్కి one and half cup water. So ఆ వాటర్ మనం నీట్గా మెజర్ చేసుకొని ఆ వాటర్ పోసేసుకుందాం. ముందు వాటర్ పోసేసుకొని నీట్గా ఇదోని పీసెస్ మంచిగా ఉడికిపోయింది. ఫస్ట్ ఉడికిన దానికంటే ఇప్పుడు కొంచెం ఉడికిచ్చాం కాబట్టి బాగా ఉడికిపోయింది. ఆ మిగిలిన స్టాక్ వాటర్ ఉన్నాయి కాబట్టి, మటన్లో స్టాక్ వాటర్ ఉన్నాయి కదా, అవి ఇప్పుడు పోసేసుకోండి నీట్గా. బాస్మతి రైస్కి మెజర్ చేసుకున్న వాటర్లో ఒక గ్లాస్ తగ్గించి, ఈ గ్లాస్ ఈ మటన్ కుక్ చేసిన వాటర్ ఎన్నైతే వస్తాయో అవి తగ్గించుకొని వేసుకోండి. ఇప్పుడు మంచిగా అబ్బా ఆయిల్స్ అంతా పైకి వచ్చేసి ఫుల్గా గుమగుమలాడిపోతుంది. మొత్తం ఆయిల్ బాగా వచ్చేసిందండి పైకి. సో మనం లిడ్ క్లోజ్ చేసుకుంటాం. ఇద్దండి ఇలా బబుల్స్ లాగా వస్తుంది. బబుల్స్ లాగా వచ్చినప్పుడు మనం ఇప్పుడు బాస్మతి రైస్ సోక్ చేసుకున్నాం కదా ఆల్రెడీ, తీసి సోక్ చేసుకున్న రైస్ నీట్గా చిన్న చిన్నగా అలానే మొత్తం పడేయొద్దు, నీట్గా వేసుకోండి. ఎందుకంటే అవి బ్రేక్ అవ్వకుండా ఉంటుంది రైస్ అనేది, బాస్మతి రైస్ అనేది. మంచిగా అంతా రైస్ వేసేసుకొని ఒకే ఒక్కసారి అట్లకాడితో మంచిగా తిప్పేసుకోండి. యా, మొత్తం ఊరికే అటు ఇటు కలబెట్టకండి, జస్ట్ లెవెలింగ్ అనమాట. మంచిగా లెవెలింగ్ చేసేసుకుందాం ఒక్కసారి కింద నుంచి. ఎస్, అంతే. సో మొత్తం స్పైసెస్ ఇక్కడ మీకు స్పైసెస్ అంతా చెక్ చేసుకోవచ్చు, సాల్ట్ సరిపోయిందా లేదా, కారం సరిపోయిందా లేదా అనేది ఇక్కడ చూసుకోవచ్చు నీట్గా. సరిపోయలేదు అనుకుంటే ఇంకొంచెం వేసుకోండి మీరు, అంతే. టడా! Biryani లిడ్ క్లోజ్ చేసేస్తే రెడీ అయిపోతుంది.
టడా! Biryani.
మ్మ్.
మ్మ్.